దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. దేవుని మహాకృపను బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యం దేవుడిచ్చినందుకు దేవునికి వందనాలు. మీ అందరికీ వందనాలు. రెండవ రాజుల గ్రంథం 22వ అధ్యాయము 2వ వచనంలో ఓ యవనస్తుడైన ఒక చిన్న పిల్లాడు, బాలుడైన యోషియా అనే రాజు రాజై సక్సెస్ఫుల్గా తన జీవితాన్ని ముగించాడు. కారణం ఏమని రాయబడి ఉందంటే, అతడు దావీదును అనుసరించి, దావీదు ప్రవర్తనను అనుసరించాడట. మధ్యకాలంలో ఎన్నో రకాల ప్రవర్తనలు, రూతు ప్రవర్తన అన్నీ మీకు చెప్తూ వచ్చాను. అవును, రూతు ప్రవర్తన అనుసరించాలని. ఈరోజు దావీదు ప్రవర్తన అనుసరిద్దాం. ఈ రోజుల్లో కొన్ని మరణాలు బహు దుఃఖాన్ని కలిగిస్తున్నాయి. యవ్వనస్తులు, చిన్నపిల్లలు, భవిష్యత్తు ఉన్న వాళ్ళు, ఎదగాల్సిన వారు, ఉన్నత మెట్టు ఎక్కాల్సిన వారు అకాల మరణాలు, ఆత్మహత్యలు చేసుకోవడం బాధేస్తుంది. చాలాసార్లు ఈ ఆత్మహత్యలు వాటికి వెళ్ళి చూస్తున్నప్పుడు వాళ్ళు అక్కడ జరిగిన కారణాలు చాలా సిల్లీగా ఉంటున్నాయి. అది అంత పెద్ద సమస్య కానే కాదు. కానీ అనవసరంగా ధైర్యం చెప్పే మాటలు లేక, ధైర్యం చెప్పే మాటలు చెప్పేవారు లేక, ధైర్యం చెప్పేవారు లేక, ఆదరించేవారు లేక, నాకు పర్వాలేదు, నన్ను నేను జయించగలనని బలపరిచే మాటలు లేకే వారు చనిపోవడం అన్నది నేను గమనించాను. అందుకే మన పిల్లలకు ఖచ్చితంగా మనము మన పిల్లలము దేవుని వాక్యం వినాలండి. నువ్వు వెళ్ళే చర్చిలో వాక్యం ఉండాలి. వాక్యం ఉంటే ఏమవుతుందో చెప్పనా? నువ్వు ఆదరింపబడతావు, నువ్వు ధైర్యపరచబడతావు, నువ్వు బలపరచబడతావు, నీలో నిరీక్షణ కలుగుద్ది, నీకు దేవుడి మీద విశ్వాసం కలుగుద్ది, నేను సాధించగలనే అనేటువంటి దేవుడు ఉన్నాడని ఒక మనోధైర్యం నీకు కలుగుద్ది, సమస్యలను జయించగలుగుతావు. చాలామంది క్రైస్తవులు కూడా వారి జీవితాల్లో చిన్న సమస్య వస్తే, చిన్న కష్టం వస్తే, చిన్న రోగం వస్తే, కొంచెం అప్పుల పాలైతే, ఏదో అనుకున్నది సాధించకపోతే, మన డిఎస్సిలోని టీచర్ జాబ్ రాలేదనో, లేకపోతే ఆ ఇంటర్మీడియట్లోనో ఇంజనీరింగ్లోనో అనుకున్న ర్యాంకులు రాలేదనో, కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఏదో అనుకున్న స్థితికి చేరలేదనో పిల్లలు వారి జీవితాన్ని అర్ధాంతరంగా ముగించడం మనం చూస్తున్నాం. కారణము వారిని ఆదరించే మాటలు లేక దేవుని వాక్యం అందకే. దేవుని బిడ్డలారా, ఈ చిన్న చిన్నాట్లకే మనం ఇలా అయిపోతే అసలు ఈరోజు నేను మీకు ఎన్ని రకాల శ్రమలు, బ్రతకంత శ్రమలే, అన్ని రకాల శ్రమలు అనుభవించిన దావీదు ఎలా సక్సెస్ అయ్యాడో మీకు చెప్తాను. దావీదును మనం ఎందుకు అనుసరించాలంటే మ్యాన్ ఆఫ్ సక్సెస్. దావీదు అనుభవించిన అన్ని శ్రమలు, అనుభవించిన రకరకాల శ్రమలు మనం అనుభవించలేదు. మనకు ఒకటి ఉంటే ఇంకొకటి లేదు. ఒక రకమైన శ్రమ, కొంతమందికి ఆర్థిక శ్రమ, మరికొంతమందికి అనారోగ్య శ్రమ, మరికొంతమందికి మానసిక శ్రమ, రకరకాలు ఉన్నాయి. కానీ అది ఉంటే ఇది లేదు, ఇది ఉంటే అది లేదు. కానీ అన్ని రకాల శ్రమలను శత్రువుల ద్వారా, మిత్రుల ద్వారా, పిల్లల ద్వారా, కుటుంబం ద్వారా, తల్లిదండ్రుల ద్వారా, పిల్లల ద్వారా, అన్ని రీతులుగా ఆయన ఎన్ని శ్రమలు అనుభవించాడో మీకు తెలుసా? కానీ అన్నిటినీ ఆయన జయించాడు. జీవితంలో ముగింపుకు వచ్చేసరికి మొదటి రాజులు 2వ అధ్యాయంలో ప్రశాంతంగా కొడుకుని పిలిచి, నానా మనుషులందరూ పోవు మార్గం నేను పోతున్నాను, నువ్వు భయపడకు, ధైర్యం తెచ్చుకో. చచ్చిపోతున్నవాడు బ్రతుకుతున్నవాడిని ఓదార్స్తూ జీవితం యొక్క గమ్యాన్ని, జీవితం యొక్క గోలుని కూడా చెబుతూ ప్రశాంతంగా తన జీవితాన్ని ముగించాడు. మరి ముఖ్యంగా చెప్పాలంటే నిరీక్షణతో మరణించి దేవుని రాజ్యానికి చేరాడు. దావీదు తనకు, తన కుటుంబానికి, తన జనాంగానికి, సమస్త ప్రజలకు దీవెనగా ఉన్నాడు. అలాగని దావీదు జీవితం పూలబాట కాదు. దావీదు జీవితాన్ని మీకు రిఫరెన్స్లు చెప్తే చాలా టైం అవుతుంది కాబట్టి నేను ఒకటి ఒకటి చెప్పుకెళ్తాను. మీరు ఆ సమూయేలు గ్రంథం మొదటి గ్రంథం, రెండో గ్రంథం చదివితే విషయాలన్నీ మీకు తెలుస్తాయి. సమూయేలు మొదటి గ్రంథం, రెండో గ్రంథం, రెండు పుస్తకాలు చదవండి, నేను చెప్పేవన్నీ ఉంటాయి మీకు. ఆయన జీవితం ఎలా మొదలైందో, ఎట్లాంటి పరిస్థితుల్లో మ్యాన్ సక్సెస్ అయ్యాడో చూడండి. బాల్యం నుంచి నేను మీకు చెప్పుకుంటూ వస్తాను. మొట్టమొదటిది, అందుకే మనం దావీదును అనుసరించాలి, ఎందుకంటే మ్యాన్ ఆఫ్ సక్సెస్ కాబట్టి కృతార్థుడయ్యాడు జీవితంలో. అందుకు నేను మీకు తెలియజేస్తున్నాను. ఆయన జీవితాన్ని నేను మీకు రిఫరెన్స్లు కాకుండా మొత్తం నేను చెప్పుకొస్తున్నాను. మొట్టమొదట ఆయన బాల్యంలోనే తండ్రి చేత గుర్తింపబడలే. నాన్నే గుర్తించలేదు ఆయన్ని. దావీదు గుర్తించబడలేదు. దావీదు వృత్తి కూడా గొర్రెలు కాసుకునే చిన్న వృత్తి. చదువు రాదనుకున్నాడేమో వాళ్ళ నాన్న, మిలిటరీకి పనికిరాడనుకున్నాడేమో వాళ్ళ నాన్న. దావీదు గొర్రెలు కాసుకున్నాడు, గుర్తింపు లేదా. నాన్న నాకు కొడుకున్నాడని సమూయేలు నొక్కి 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 అడిగితే ఎప్పుడుకో చెప్పాడు కడసారిపోడున్నాడని. గుర్తింపు లేనివాడుగా, చిన్న వృత్తి చేసుకునేవాడుగా ఉన్నాడు. అంతేకాదు, ఇంకా చెప్పాలంటే క్రూర జంతు, ఆ వృత్తిలోనే ప్రశాంతంగా జరిగిందంటే క్రూర జంతువులు, సింహము, ఎలుగుబంటిని ఎదుర్కోవాల్సి వచ్చింది. మనుషులు గుర్తింపు లేకపోతే జంతువులు కూడా ఈయన మీద పగబట్టాయో ఏంటో నాకు. ఈయన మేపుతున్న గొర్రెల దగ్గరికి సింహం వచ్చింది, ఈయన గొర్రె మేపుతున్న గొర్రెల దగ్గరికి ఎలుగుబంటి వచ్చింది. క్రూర జంతువులు ఎదుర్కొన్నాడు. ఇంకా చెప్పాలంటే బలవంతుడైన సౌలుని గొలియాతును ఎదుర్కొన్నాడు. ఎంత బలవంతుడు, 6 మూరల జానడెత్తు. సైన్యం భయపడుతుంది, రాజు భయపడుతున్నాడు, ప్రజలు భయపడుతున్నాడు. బాలుడు ఆయుధాలు కూడా మోయలేనంత బలహీనుడు, ఆయుధాలు మోయలేనంత బలహీనుడు ఎదుర్కొన్నాడు. ఆయన శక్తికి మించిన యుద్ధం చేయాల్సి వచ్చింది.
అంతేకాదు చూడండి, ఎన్నిగా గుర్తించబడలేదు, చిన్న వృత్తి చేసుకున్నాడు. ఏమండి, గొలియాతును ఎదుర్కొన్నాడు. ఏమండి, తర్వాత సౌలు ఇంత మేలు చేస్తే సౌలేమో తరుముతున్నాడు. రాజైన సౌలు చేత తరమబడ్డాడు. రమారమి రమారమి 17-18 సంవత్సరాలు తరమబడ్డాడు. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు. గుహల్లోకి, అడవుల్లోకి, రకరకాల శత్రువుల్లోకి తరమబడ్డాడు. తరంబడితే అయిపోయింది అనుకుంటే జిఫీయులు అనే వారి దగ్గరికి వెళ్ళి ఓ రోజు తలదాచుకున్నాడు. అయ్యా, సౌలు నన్ను తరుముతున్నాడు, 4 రోజులు మీ దగ్గర తలదాచుకుంటాను, దయచేసి నాకు స్థలం ఇవ్వండి అని అడిగితే అలాగే అన్నారు. మీకు తెలుసా జిఫీలు చేసిన కీడంతో దావీదుకి? నువ్వు పడుకో ఇంట్లో అని చెప్పి మనుషులు సౌలు దగ్గరికి పంపించి దావీదు మా ఇంట్లో దాక్కున్నాడని కబురు పెట్టారు. నమ్మిన వాళ్ళు మోసం చేశారు దావీదుని. ఆధారం దాస్తారు అనుకున్న వారే కబురు పెట్టేశారు. జిఫీలు చేత మోసం చేయబడ్డాడు. ఆ తర్వాత సౌలు చచ్చిపోయాడు. సౌలు చచ్చిపోయిన వెంటనే దావీదు రాజు అయిపోయాడు అనుకుంటున్నారా? కాదు కాదు. సౌలు కుటుంబీకులకును దావీదుకును చాలా కాలం యుద్ధం జరిగింది. ఆ పనికి మాలినోడు సౌలుకి ఎంతో దూర బంధువు అనుకుంటా, సిమి అన్నోడు, అక్కర్లేని వాడు తిడుతున్నాడు, అంత కూడా అంటున్నాడు, చీపో చీపో అంటున్నాడు. ఇంకా చూడాలంటే ఏమండి, రాజు అయిపోయాడు. తర్వాత పోని సౌలు కుటుంబీకులతో యుద్ధం చేశాడు, ప్రశాంతంగా ఉన్నాడంటే రాజు అయిపోయాడు. రాజు అయిపోయిన తర్వాత ఏం చేశాడు తెలుసా? యెబూసీలు 13 మంది న్యాయాధిపతులు, యెహోషువ మొదలుకొని, యెహోషువ అలాగే 13 మంది ఒత్నీయేలు మొదలుకొని సమూయేలు వరకు 13 మంది న్యాయాధిపతులు. అంతకుముందు పరిపాలన చేసిన సౌలు యెబూసీలు ఆ కొండ మీద ఉంటా న్యూస్ వాళ్ళు జూలు ఎవరు తేలే, వాళ్ళు బలవంతులని వారు ఎత్తులో ఉన్నారని యుద్ధం చేయాలని వదిలేశారు. కానీ దావీదు యెబూసీలతో యుద్ధం చేశాడు. అప్పుడే అక్కడే కట్టాడు యెరూషలేముని. యెబూసీలు అంటే ఎంత బలవంతులు అంటే, నిన్ను కొట్టాలంటే దావీదు మాకు సైన్యం అక్కర్లేదయ్యా, మా ఊర్లో కుంటోలు గుడ్డోలు నిన్ను కొట్టేస్తారన్నారు. అంటే అంత బలవంతులు వాళ్ళు. బలవంతులైన యెబూసీలతో యుద్ధం చేశాడు, వాళ్ళని జయించాడు. దేవుని బిడ్డలారా, అక్కడితో కాకుండా మళ్ళాగా ఆయన కూడా కాస్త స్థిరపడ్డాక పాపంలో పడిపోయాడు. బత్షెబా విషయంలో దేవునికి విరోధముగా పాపం చేశాడు. కానీ మళ్ళా నాతాను ప్రవక్త హెచ్చరికతో తన జీవితాన్ని సరి చేసుకొని దేవునితో సమాధానపడ్డాడు. ఇంకా ఆయన జీవితంలో ఇవన్నీ బయటవి. ఇప్పుడు కుటుంబ పరంగా కూడా తన సమస్యలు చెప్పనా, మొట్టమొదటిగా ఒక కొడుకు చచ్చిపోయాడు కదా. 7 రోజులు ఉపవాసం ఉన్న ప్రార్థన చేసినా ఆ కొడుకు బతకలేదు. అక్కడ వాళ్ళు అందరూ భయపడిపోయారు. జ్వరం అంటేనే ఇంత బాధపడ్డాడు, చచ్చిపోతాడంటే ఏమైపోతాడంటే వెంటనే నూనె రాసుకొని తలకు స్నానం చేసి నేనేం చేయగలను, నేనే అక్కడికి వెళ్తాను కానీ వాడు నా దగ్గరికి రాడు కదా, చనిపోయాడు కదా అన్నాడు. ఒక కొడుకుని చనిపోయాడు. ఎంత దుఃఖమండి కొడుకుని పోగొట్టుకోవడం. ఆ తర్వాత కొడుకు చనిపోయాడు అనుకుంటే మరొక కొడుకు హత్యగావించబడ్డాడు.
అమ్నోన్ని అబ్షాలోము చంపేలేదా? సొంత కొడుకే సొంత కొడుకుని చంపేశాడు. ఎంత దుఃఖమండి! బయట వాడు చెప్తే కేసు పెట్టును. ఒక కొడుకు చనిపోయాడు, ఇంకో కొడుకుని చంపేశారు. కూతురేమో చెరపబడింది, దావీదు కూతురు చెరపబడింది. ఇంకో కొడుకున్నాడు దావీదుకి, అబ్షాలోము. ఆయన తిరుగుబాటు చేశాడు. ఒక కొడుకు చచ్చిపోయి, ఒక కొడుకు హత్యగావించబడి, ఇంకో కొడుకు తిరుగుబాటు చేసి, ఎన్ని బాధలండి, తిరుగుబాటు చేశాడు. ఇన్ని శ్రమలు ఆయన ఎదుర్కొన్నాడు. ఇంకా నేను షార్ట్ కట్లో చెప్పాను సమయాన్ని బట్టి. ఇన్ని శ్రమలన్నిటినీ ఆయన జయించాడు, ఎదుర్కొన్నాడు, జయించాడు, నిలబడ్డాడు. మొదటి రాజులు 2వ అధ్యాయంకి వచ్చేసరికి ప్రశాంతమైన వృద్ధాప్యంకి వచ్చాడు. ఆయన మరణం ఆయనకి తెలుస్తుంది. కొడుకుని పిలిచి ఓదార్చాడు, ధైర్యపరిచాడు, నిరీక్షణలో సిద్ధపరిచాడు, ఆ దేవుని రాజ్యానికి చేరుకున్నాడు. అందుకే మనం దావీదును అనుసరించాలి. దావీదు ఎన్ని శ్రమలు ఎదుర్కొని, ఎన్ని కష్టాలు ఎదుర్కొని, మానసికంగా, శారీరకంగా, కుటుంబ పరంగా, పరిపాలనా పరంగా అన్ని రీతులుగా శ్రమలు ఎదుర్కొని కూడా జయించాడు. ఎందుకంటే దేవుని బిడ్డలారా, ఆయన చేసిన 3 పనులు మీకు చెప్తాను. మొట్టమొదటి పని ఏంటి చెప్పనా? దావీదు దేవుని నమ్ముకొనెను. కీర్తన గ్రంథం 31:6లో దావీదు దేవుని నమ్ముకొనెను అని ఉంటుంది. రెండో పని ఏంటి చెప్పనా? దావీదు దేవుణ్ణి ఆధారం చేసుకొనెను. తన యొక్క సైన్యం, తన బలం, తన జ్ఞానం, తన శక్తి, తన సామర్థ్యాలు కాదు, దేవునిని ఆధారం చేసుకున్నాడు. కీర్తన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం చూడండి. మూడో చెప్పనా ఆయన దావీదు సక్సెస్ సీక్రెట్లు? దావీదు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. మొదటి సమూయేలు 30:6. దేవుణ్ణి నమ్ముకున్నాడు, దేవుణ్ణి ఆధారం చేసుకున్నాడు, దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు, శ్రమలు ఎదుర్కొన్నాడు, శోధన జయించాడు, ప్రభుత్వం సమాధాన పడ్డాడు. దావీదు ఎదుర్కొన్న శ్రమలు నీవు నేను ఎదుర్కొంటున్నామా? ఏ చిన్న బలహీనతో, ఏ చిన్న రోగమో, ఏ చిన్న కష్టమో, ఏ చిన్న ఇబ్బందో వచ్చిందని దేవుడు నాకేం చేశాడని దేవునికి దూరం అయిపోతున్నావా? ఇక నేను సాధించలేను, ఇంత మటుకు చాలు అనుకుంటున్నావా? దేవుని యందు నమ్మకం ఉంచు, దేవుని బట్టి బలం ఆధారం చేసుకో, దేవుడి మీద ధైర్యం తెచ్చుకో. ఖచ్చితంగా నీవు నీ శ్రమను, నీ శోధన, నీ కష్టాన్ని జయిస్తావు. నీవు మ్యాన్ ఆఫ్ సక్సెస్ అవుతావు. నీ జీవితంలో దేవుని కొరకు మేలు దాచాడు, దేవుడు నీ కొరకు ఉన్నాడు, నీతో ఉన్నాడు, నీ కొరకు సిద్ధపరిచాడు. చిన్న చిన్న వాటికి ఆత్మహత్యలు చేసుకోవద్దు, చిన్న చిన్న వాటికి డిప్రెషన్కి వెళ్ళొద్దు, చిన్న చిన్న వాటికి బలహీన పడిపోవద్దు. నువ్వు బ్రతకాలి, దేవునికి మహిమార్థంగా బ్రతకాలి. దేవుడు శోధన శ్రమలు జయించే శక్తితో నింపి మనకు జీవితంలో సక్సెస్ఫుల్ అనుగ్రహించును గాక. ఆమేన్.